మానవుడై పుట్టిన వాళ్ళెవ్వరైనా సరే, వాడు ఏ జీవైనా సరే, జీవితంలో ఒక లింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజించాలి. కనీసం ఒక్క లింగాన్నైనా పూజించాలి. స్త్రీలు కూడా శివలింగార్చన చెయ్యొచ్చా, ముట్టుకోవచ్చా? వెంటనే ఏమని చెప్పాడో తెలుసా నందీశ్వరుడు? సర్వేషాం శివలింగార్చనే ద్విజాహ. మునులారా, ఎందుకు ఇన్ని మాటలు? ఒకటి రెండు సార్లు వాళ్ళు ముట్టుకోవచ్చా, వీళ్ళు ముట్టుకోవచ్చా, వీళ్ళు ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా అని అడుగుతారు. స్త్రీణామపి, ఆడవాళ్లతో పాటుగా ఎవరైనా ఇళ్లల్లో తమ ఇంటిలో ఒక శివలింగాన్ని పెట్టి పూజించవచ్చు. సర్వేషాం అందరికీ, శివలింగార్చనే శివలింగమును అర్చించుట యందు ఇంటిలో ఒక శివలింగాన్ని పెట్టి పూజించటానికి అధికార అస్తి, అధికారం ఉన్నది. ఎప్పుడు ఏ అనుమానం రాదు. ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోండి, అందరూ ఇళ్లలో ఒక శివలింగం పెట్టుకుని పూజించండి. అసలు శివలింగము లేని ఇల్లుందే అది అతి భయంకరమైన శ్మశానం, నరకంతో సమానం అని చెప్పారు. ఏ ఇంటిలో శివలింగం ఉండదో ఆ ఇంట్లో అన్నమే తినద్దు బాబోయ్ అని చెప్పారండి. పూర్వకాలంలో శివాలయం లేని ఊళ్ళో, శివలింగం లేని ఇంట్లో అన్నం తినేవారు కాదు. ఇప్పుడు కలియుగం అవడం వల్ల అలా తయారయ్యింది.